వన్ టీ స్పూన్ పసుపు, ధనియాల పొడి వన్ టీ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, కారపొడి. ఇది కేజీ ఫిష్కు మనము మీరు ఎలా తీసుకుంటారో దానికి సరిపడా తీసుకోండి. నేను ఒక ఫైవ్ స్పూన్స్ తీసుకుంటున్నాను. మసాలా మొత్తం మనం కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఉప్పు, కారం, మసాలా మొత్తం ఫిష్కు ఉంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకుందాం.
చేసిన.
ఒక టూ మినిట్స్ ఏమైతే అలా కలిపేటప్పుడు ఉంచితే మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, బండ పువ్వు, పచ్చిమిర్చి కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు కస్తూరి మేతి వేద్దాం. ఇప్పుడు ఫిష్ వేసుకుందాం. ఇప్పుడు క్యాప్ పెట్టుకుందాం.
ముందుగా చింతపండు రసం నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు గుజ్జుని మనం వేసుకోవాలి.
ఇంకెప్పుడు ఆలోచన కూడా రాదు.
ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి మొత్తం కలిసేంత వరకు. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ మనము సిమ్ములో ఉడికించుకోవాలి. ఇప్పుడు మన చేపల పులుసు రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాం. మన టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా కుదిరిందండి. మంచిగా ఫిష్ కూడా ఉడికింది. Thank you.